నువ్వు ఏంటికి నా అట్ట ఆరాట పడుతున్నావు, ఆయాస పడుతున్నావు, ఉబులాట పడుతున్నావు, ఏందేందో చేస్తున్నావు? ఏంది నా టైం ఉదయం 7:30 అయితే 3 అని పెట్టుకున్నావు. ఆడ టైం చూడు, అది తప్పున్నా? 7:30 అయింది నా ఇప్పుడు పొద్దున్నే.
టైము తెల్లారితో 3 గంటలైంది లేరా.
ఏంది నా పొద్దున 7:30 అయితే 3 గంటలని పెట్టుకున్నావు, ఏం ఎర్రా నీకు?
ఉదయం 7:30 అయిందని నాకు తెలీదా? కానీ ఇది 3 గంటలు అంటే తెల్లారితో 3 గంటలు అని చెప్పేసి మనం అట్లా చూపిస్తాం అంతే.
అసలు ఏం చేస్తున్నావు అన్న నువ్వు? నాకు అర్థం కావడంలే.
ఏం చేస్తున్నావు ఇంద్రా? తుఫాన్ రాకోకుండా ఆపుతున్నా.
ఉన్నా నిజం చెప్పు, కంప్యూటర్లో తుఫాన్ ఆపొచ్చు అన్నా? ఏం మనిషి ఉన్నా నువ్వు?
ఈ టై, ఈ కంప్యూటరు ఇవన్నీ చూపించాలరా. చూపిస్తేనే మనం జనాలకు చెప్పగలం మనం పని చేసినామని. పిఆర్ అన్నది ఇంపార్టెంట్. పిఆర్ అంటే ప్రదీప్ రెడ్డి కాదు, పిఆర్ అంటే ఒక టీం, పబ్లిసిటీ కోసం ఒక టీం ఉంటుంది. అది చాలా ముఖ్యం. ఎస్, తుఫాన్ ఆపేసిన, తుఫాన్ ఆపేసిన. ఒడియమ్మ, ఈ వాచ్లో 7:30 ఉంది, ఎవరన్నా చూసినారు. కట్ కట్ కట్, మళ్ళీ చేద్దాం, మళ్ళీ రిపీట్ కొడదాం. ఇది కూడా టైం 3 o'clock change చేస్తా. ఓకే, మీరందరూ కూడా తుఫాన్ని ఆపడంలో బిజీగా ఉండండి, నేను కూడా బిజీగా ఉంటా. టై చేసుకుని వాచ్ పెట్టుకుని, ఇది ఇంపార్టెంట్. ఇది బాగా వచ్చిందా లేదా? Very good.